గత 4-5 మాసాలుగా అండి మనం ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా వారి క్యాడర్ని రెచ్చగొట్టే విధంగా నేను ఏ రకమైనటువంటి స్టేట్మెంట్స్ అన్నా మాట్లాడతాను, దానికి అద్దు అదుపు ఉండదు, నాలుగుకి నరం లేనట్టుగా, విచక్షణకి అసలు తావే లేదు, అసలు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అన్న విధంగా నేను అలా మాట్లాడతాను, రెచ్చగొడతాను. మొత్తం అందరూ రెచ్చిపోయే విధంగా తన చుట్టూ ఉన్నటువంటి గంజాయి బ్యాచ్ కావచ్చు, లేకపోతే బెట్టింగ్ల బ్యాచ్ కావచ్చు, ఆ బ్యాచ్ని పోగేసుకొని ఒక మాబ్ హిస్టీరియా, ఒక వైలెన్స్, ఒక హింసని, ఇది ఒక ప్రతిపక్ష నేతగానే ఉన్నప్పుడే నేను ఒక జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తేనే ప్రభుత్వం కూడా భయపడే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఆయన మొత్తం యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగం, ఏ ప్రభుత్వం అన్నా పనిచేయడానికి యంత్రాంగం ముఖ్యం అండి. ఎందుకంటే executive is important, legislative, executive. Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఏంటి లెజిస్లేటివ్, కింద ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? ఎగ్జిక్యూటివ్. ఎగ్జిక్యూటివ్ని బెదిరిస్తున్నారు. తద్వారా ప్రభుత్వం రన్ చేసేటువంటి వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితికి వెళ్ళాలని అతని ఉద్దేశం. ఈ విషయాల్లో ప్రభుత్వం కూడా 1-2 సార్లు ఆలోచించుకోవాలి. అతను ఏ రకంగా అధికారుల్ని, ఐఏఎస్ అధికారుల్ని, ఐపీఎస్ అధికారుల్ని ఏ రకంగా పేర్లు కూడా తీసి కూడా మీ అంతు చూస్తాను, రిటైర్ అయిపోయినా సరే మీకు మిమ్మల్ని లాక్కొస్తాను, మీకు బట్టలు కూడా తీసేస్తాను, బట్టలు కూడా తీసి నిలబెడతాను, ఎన్ని వ్యాఖ్యలు సమాజం కానీ సభ్య సమాజం కానీ చట్టం కానీ ఒప్పుకోని వ్యాఖ్యలు. మరి ఈ రోజు వరకు ఆ వ్యాఖ్యల మీద కేసు ఎందుకు నమోదు కావటం లేదు అన్నదే ప్రశ్న. ఎందుకు కేసు నమోదు కాకూడదు? ఉత్తరప్రదేశ్లో సెక్షన్ 224లో, BNS 224లో ఒక ఎమ్మెల్యే మీద నమోదయ్యి ఎంపీ ఎమ్మెల్యే కోర్టులు విచారణ జరిగి 2 ఏళ్ల తర్వాత అతనికి శిక్ష, 2 సంవత్సరాలు శిక్ష పడితే అతను ఎమ్మెల్యే పోయింది. ఆ రకమైనటువంటి ఇది మన ఈ రాష్ట్రంలో ఎందుకు జరగట్లేదు? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీల్ని అదిరేశాడు, బెదిరేశాడు, ఎవరు రానివ్వలేదు. ఈ రోజుకి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటికీ ఆ రకంగా రాజకీయ పార్టీని బెదిరించకపోయినా అధికారులు మాత్రం బెదిరిస్తున్నారు. అధికారులు ఏమి చేయని విధంగా, అధికారులు ఏ రకంగా ముందుకు తన మీద కానీ తన కేడర్ మీద ముందుకు రాకుండా చేస్తారు.